ఏమిటి లక్ష్మి నువ్వు అనేది?
గిరిబాబు, నేను నెల తప్పాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన పెళ్లి విషయం మీతో మాట్లాడి.
లక్ష్మి, నువ్వు తొందరపడి మన పెళ్లి విషయం మా నాన్న చెప్పావనుకో, ఆయన కసుమంటాడు. అందుకే మంచి సమయం సందర్భం చూసి ఆయన నచ్చ చెప్పి ఒప్పిస్తాను. ఈలోగా నువ్వు ఈ శుభవార్త 10 మందికి చెప్పకు, అర్థమైందా? నానా ఎందుకో పిలిచారట భజనలో కూర్చోడానికా? నాకు భజన వచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒరే గిరి ఒరే గిరి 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 ఒరే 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 ఒరే, యాద వేషాలేకు డొక్క చీరెత్తాను. ఆ డప్పీరిగడి కూతురికి నీకేటి సంబంధం?
ఆ ఈరిగాడికి డప్పే కాకుండా కూతురు కూడా ఉందా?
ఎంత అమాయకత్వం నటిస్తున్నావురా రే. నేను నీ బాబుని ఊరికి రాయుణ్ణి, నాకు తెలకుండా దాచేయకు. అది నీ వల్ల నెల తప్పిందా లేదా?
అది ఇలా వారాలు నెలలు తప్పుతుంది అనుకోలేదు.
మరి ఏమనుకున్నావు? ఒకటో కళాసో రెండో కళాసో తప్పుద్ది అనుకున్నావా? ఒరే, ఈ సంగతి ఊళ్ళో జనానికి తెలిస్తే మన పరువు ఏమైపోద్ది? మన పరువుని ప్యాన్నెళ్ళలో కలిపి మన ఇంటి ముందే చల్లి వెళ్ళిపోతారు.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేస్తావు? చేయవలసిందంతా చేసేసావు కదా. ఇదిగో తెల్లారగట్టే బయదెళ్ళి టౌన్లో మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపో. ఇదిగో అవ్వరం అంతా సర్దుబాటు చేసా కౌరెడతాను, తిరిగి తగులెడదు కానీ ఊళ్ళోకి వెళ్ళు.
ఏ చిలక, నన్నేమైనా పిచ్చుకా పెట్టనుకున్నావా? రాయిచ్చు కొడుతున్నావు.
కలుస్తానని చెప్పి కలుసుకోపోతే అలాగే కొడతాం.
పనుంది రాలేని చీట పంపించగా.
ఏమిటా పని? ఇవి పీకడమేగా, ఇంకెవరు లేరా?
బ్రహ్మానాయుడు గారికి కూలీ దొరికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మంచి మనిషికి సాయపడితే మంచి పని చేసేవాళ్ళ సంతృప్తి ఉంటుంది.
నేనేం కాదన్నానా? నాతో చెప్తే నేను వచ్చేదాన్నిగా.
పెద్దంటి పిల్లవి, శ్రమతో కూడుకున్న పని చేయలేవని.
నచ్చిన వాడితో కలిసి చేస్తే ఏ పనైనా ముచ్చటగానే ఉంటుంది. ఉండు, నేను వద్దులుపు దులుపుతాను.
ఏ దిక్కు, మీ అబ్బ చూస్తే గోలెడతాడు. జాగ్రత్త.
ఏమిటమ్మా పద్మ, మరీ అంత సిగ్గుపడిపోతున్నావు?
వాళ్ళ అబ్బ గుర్తొచ్చుంటాడు, దాంతో ముద్ద మింగుడు పట్టలేదు కాబోలు.
అదేం కాదు పిన్నమ్మా, ఇద్దరికీ కలిపి ఒకే గిన్నెలో అన్నం పెడితే అప్పుడు పోటీ పడి ముద్దకు మీద ముద్దలాగించేస్తారు.
ఏమే అమ్మాయి, ఇవాళ మీ పొలం పనంతా నా మనవడు ఈ కుర్రమోక చేస్తున్నారంటగా?
అవునమ్మా.
ఈ అమ్మాయి ఎవరే?
ఎవరేటత్త? రాయుడు కూతురు కదూ.
రాయుడు కూతురా? ఓ శోషన్నా తల్లే, ఈడు జోడు చూసావా, చిలక గోరింకలల్లే ఎంత బాగుండారో. ఆ రాయుడు గారి రక్తం బతుకు పుట్టిన ఆడి బుద్ధులు గుణాలు వచ్చినట్లేవు, మా లచ్చంలాగుంది. ఏమే పిల్ల, మా ఊరితో స్నేహితం కడుతున్నట్టు మీ అయ్యకి తెలుసా?
ఓ.
ఓరి ఈడి మాయదారి గుణానికి మంగళారతులు బట్ట. ఈ ఒక్క విషయంలో కాస్త మంచి గుణం ఇచ్చినట్టున్నాడు దేవుడు.
అమ్మమ్మ, మేమిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా, నువ్వు అని దీవించావనుకో పెళ్ళని పని అయిపోద్ది అనుకుంటా.
ఓసి దీని దుంప తెగ ఎంత దులుపుడు దులిపిందే. ఇదిగో ఇవాళ నువ్వు లంగా దులిపితే రేపు పెళ్ళయ్యాక నా మనవడు నీ దుమ్ము దులిపేస్తాడు, జాగ్రత్త.
హరిబాబు,
మీరు పదండ్రా. ఏమిటి లక్ష్మి అలా ఉన్నావు? చెప్పమ్మా.
నేను పొరపాటు చేశానన్నయ్య.
ఏంటమ్మా నువ్వు అనేది?
నేను తల్లిని కాబోతున్నాను.
లక్ష్మి,
ఈ విషయం గిరిబాబుతో చెప్పి పెళ్లి చేసుకుందామన్నాను. సరే అన్నాడు. కానీ ఊళ్ళో లేడని తెలిసింది. నాకేదో భయంగా ఉందన్నయ్య.
ముందుగానే హెచ్చరించాను, అయినా తొందరపడ్డా. సరే, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వేమీ భయపడకు. గిరి పట్టణం నుంచి రాగానే నేను మాట్లాడతాను. అవసరమైతే పంచాయతీ పెట్టించైనా సరే మీ పెళ్లి జరిగేలా నేను చూస్తాను. నువ్వు వెళ్ళమ్మా. పదండ్రా.
ఏమిటి హరి, ఆ పిల్ల ఏడుస్తూ నీతో ఏదో చెప్పుకుంటోంది?
తనకొచ్చిన కష్టం చెప్పుకుని గట్టెక్కించమని అడిగింది.
అన్నా, ఆ వయసులో పిల్ల కష్టం వచ్చిందంటే నా లెక్క ప్రకారం.
ఇంకేం ఊహించుకోకు. అవసరమైతే అసలు విషయం ఏమిటో తర్వాత చెప్తాను.
ఆహా, అది కాదు.
పద పద.